Hello everyone, this is your లెక్కల మాస్టర్ హరభూపాల్. మనం ఇంతకుముందు వీడియోలో 10th class public ఎగ్జామ్స్లో సెక్షన్ 4లో క్వశ్చన్ నెంబర్ 30లో ఫస్ట్ క్వశ్చన్ 30Aలో కోఆర్డినేట్ జామెట్రీ నుంచే డెఫినెట్గా క్వశ్చన్ వస్తుంది. కోఆర్డినేట్ జామెట్రీలో 8 మార్క్స్కి రాగలిగిన క్వశ్చన్స్ ఒక 3 to 4 questions ఉన్నాయని చెప్తూ ఈ వీడియోలో 2 ప్రాబ్లమ్స్ డిస్కస్ చేశాను. ట్రైసెక్షన్ పాయింట్స్ ఒకటి, 4 ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసే పాయింట్స్ ఎలా కనుక్కుంటాం అన్నది ఈ వీడియోలో డిస్కస్ చేశాను. ఇప్పుడు ఈ పర్టికులర్ వీడియోలో మనకి కోఆర్డినేట్ జామెట్రీ సెకండ్ ఎక్సర్సైజ్లో చివరి ప్రాబ్లం అంటే క్వశ్చన్ నెంబర్ 10 ఖచ్చితంగా 8 మార్క్స్కి రాగలిగిన క్వశ్చన్ ఈ వీడియోలో డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. సో ఒకసారి మీరు క్వశ్చన్ ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను చూడండి. Find the area of rhombus whose vertices are అని 4 పాయింట్స్ ఇచ్చారు. సో ఇక్కడ ఫస్ట్ ఒక డయాగ్రామ్ ఇలా తీసుకుందాం. A B C D అనేది మనం రాంబస్ లాగా కన్సిడర్ చేస్తే మనకిది జామెట్రీలో ఎక్కడో 8th క్లాస్లో ఏరియాస్ ఆఫ్ ప్లేన్ ఫిగర్స్ కనుక్కుంటున్న చోట రాంబస్ ఏరియా కనుక్కోవడానికి ఫార్ములా ఆల్రెడీ నేర్చుకుని ఉన్నాం. రాంబస్ అంటే ఆల్ the 4 sides ఈక్వల్గా ఉండే ఫిగర్ని లేదా షేప్ని మనం రాంబస్ అని పిలుస్తాం. సో ఈ రాంబస్ యొక్క ఏరియా కనుక్కోవడానికి మనం 8th క్లాస్లో నేర్చుకున్న formula half into product of diagonals. Area of rhombus equals to half into product of diagonals. అదే తెలుగులో అయితే రాంబస్ యొక్క వైశాల్యం హాఫ్ ఇంటూ కర్ణాల లబ్ధము అని చదువుతూ ఉంటాం తెలుగులో. సో ఈ పర్టికులర్ షేప్ని మనం రాంబస్ అని పిలుస్తాం. ఈ రాంబస్ యొక్క ఏరియా కనుక్కోవడానికి మనకి డయాగ్నల్స్ అంటే ఆపోజిట్ వర్టిసెస్ జాయిన్ చేస్తే ఫామ్ అయ్యే లైన్ సెగ్మెంట్స్ని మనం డయాగ్నల్స్ అని పిలుస్తాం. ఈ డయాగ్నల్ లెన్స్ కనుక తెలిస్తే మనం ఈ ఫార్ములా యూస్ చేసి ఏరియా కనుక్కుంటాం. అయితే ఈ పర్టికులర్ ప్రాబ్లంలో డయాగ్నల్ లెన్స్ ఇవ్వకుండా వర్టిసెస్ ఇచ్చారు. ఏబిసిడి అని క్లియర్గా వర్టిసెస్ ఇచ్చారు. సో ఇప్పుడు ఈ ఏబిసిడి వర్టిసెస్ యూస్ చేసి మనం ఈ ఫార్ములా హెల్ప్తో ఏరియా ఎలా కనుక్కుంటామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఈ వర్టిసెస్ ఏవైతే ఉన్నాయో ఈ వర్టిసెస్ యూస్ చేస్తూ డయాగ్నల్ లెన్స్ క్యాలిక్యులేట్ చేయాలి. డయాగ్నల్ లెన్స్ ఎలా క్యాలిక్యులేట్ చేస్తాం? కోఆర్డినేట్ జామెట్రీలో ఫస్ట్ ఎక్సర్సైజ్ అంతా కంప్లీట్గా మనకి డిస్టెన్స్ ఫార్ములా అనే ఫార్ములా మీద డిపెండ్ అయి ఉంది. So nothing but A x1 y1, B x2 y2 అనే రెండు పాయింట్స్ కనుక ఇస్తే ఈ రెండు పాయింట్స్కి మధ్య ఉండే డిస్టెన్స్ కనుక్కోవడానికి మనం ఈ ఫార్ములా వాడతాం. AB equal to under the square root లేదా square root of x2 minus x1 whole square plus y2 minus y1 whole square అని ఈ ఫార్ములా యూస్ చేసి డిస్టెన్స్ బిట్వీన్ 2 పాయింట్స్ కనుక్కుంటాం. ఇప్పుడు ఈ ఫార్ములా అలాగే వాళ్ళు క్వశ్చన్లో హింట్ లాగా మెన్షన్ చేసిన area of rhombus equals to half into product of diagonals అనే ఈ రెండింటిని యూస్ చేస్తూ వాళ్ళు అడిగిన ఈ పర్టికులర్ రాంబస్ యొక్క ఏరియా క్యాలిక్యులేట్ చేస్తాం. సో ఇప్పుడు ఈ షేప్ చూడండి, క్లియర్గా ఏబిసిడి అని పెట్టుకుంటున్నాను. 3, 0, 4, 5 అండ్ పాయింట్స్ ఇచ్చారు. సో ఈ పర్టికులర్ షేప్లో మనం ఫస్ట్ చేయాల్సింది ఏసీ డయాగ్నల్ లెంత్ అలాగే బీడీ డయాగ్నల్ లెంత్, ఇవి రెండింటిని ఫస్ట్ డిస్టెన్స్ ఫార్ములా యూజ్ చేసి మనం క్యాలిక్యులేట్ చేస్తాం. First of all A point ఇక్కడ రాసుకుంటున్నాను, ఏ 3, 0 రాసుకుంటున్నాను, అలాగే సి 4 రాసుకుంటున్నాను. సో ఏని x1 y1 అనుకుందాం, సిని x2 y2 అనుకుందాం. సో డిస్టెన్స్ ఫార్ములా యూజ్ చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏసీ డిస్టెన్స్ కనుక్కుందాం లేదా ఏసీ లెంత్ కనుక్కుందాం. సో ఇదే రాసుకుంటున్నాను, AC equal to under the square root of x2 minus x1 whole square plus y2 minus y1 whole square. So ఇక్కడ ఏదైతే x1 y1 x2 y2 పెట్టుకున్నామో తీసుకొచ్చి జాగ్రత్తగా సబ్స్టిట్యూట్ చేస్తే మనకేమొస్తుంది, జాగ్రత్తగా చూడండి, స్క్వేర్ రూట్ ఆఫ్ 32 వచ్చింది. సో స్క్వేర్ రూట్ ఆఫ్ 32ని మనం 16 ఇంటూ 2 అని రాసుకుంటే 16 అనేది పర్ఫెక్ట్ స్క్వేర్ కాబట్టి సో ఏసీ లెంత్ ఏమవుతుంది మనకి 4√2 యూనిట్స్ అవుతుంది. 4√2 యూనిట్స్ ఏంటిది ఏసీ లెంత్. సో ఈ డయాగ్రామ్లో డయాగ్నల్ ఏసీ లెంత్ వచ్చేసి 4√2 అయింది. అలాగే ఇప్పుడు మనం బీడీ పాయింట్స్ తీసుకుందాం. సో బీడీ పాయింట్స్ సపరేట్గా ఇక్కడ తీసుకుంటున్నాను, బీడీ క్లియర్గా రాసుకుంటున్నాను, x1 y1 x2 y2 పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఎలాగైతే ఏసీ లెంత్ కనుక్కున్నామో ఇక్కడ కూడా బీడీ లెంత్ కనుక్కోవడానికి పాయింట్స్ బీడీ రాసుకొని x1 y1 x2 y2 రాసుకొని మళ్ళీ ఫార్ములా రాస్తున్నాను. ఇక్కడ ఏదైతే ఫార్ములా రాస్తానో అదే ఫార్ములా రాస్తున్నాను, కాకపోతే ఇక్కడ ఏసీ అని పెట్టుకున్నాం, ఇక్కడ బీడీ అని పెట్టుకున్నాం. So BD equal to square root of x2 minus x1 whole square plus y2 minus y1 whole square. Values తీసుకొచ్చి జాగ్రత్తగా సబ్స్టిట్యూట్ చేస్తే మనకి స్క్వేర్ రూట్ ఆఫ్ 72 వచ్చింది. 72ని మనం ఏమని రాయొచ్చు, 36 ఇంటూ 2 అని రాయొచ్చు. ఎందుకంటే 36 అనేది పర్ఫెక్ట్ స్క్వేర్ కాబట్టి 36ని స్క్వేర్ రూట్ నుంచి బయటకు తీసుకొస్తే 6√2 అవుతుంది. అంటే ఏసీ లెంత్ మనకి ఆల్రెడీ 4√2 వచ్చింది, బీడీ లెంత్ వచ్చేసి 6√2 అని వచ్చింది. ఈ రెండు యూనిట్స్ అని పెడతాం, సెంటీమీటర్స్ మీటర్స్ కాకుండా యూనిట్స్ అని పెడతాం. సో ఇక్కడ ఏసీ లెంత్ వచ్చేసి 4√2 అంటే డయాగ్రామ్లో క్లియర్గా మెన్షన్ చేసుకోవచ్చు 4√2. అలాగే బీడీ లెంత్ వచ్చేసి 6√2 వచ్చింది. ఇప్పుడు ప్రాబ్లంలోనే వాళ్ళు క్లియర్గా హింట్ లాగా ఫార్ములా ఇచ్చారు. ఏరియా ఆఫ్ రాంబస్ కనుక్కోవడానికి మనం ఇక్కడ క్లియర్గా కింద మెన్షన్ చేద్దాం, area of rhombus equals to half into product of diagonals అని. సో ఈ డయాగ్నల్ లెంత్ మనకు ఒకటేం వచ్చింది, 4√2 వచ్చింది, ఇంకొకటి ఎంత వచ్చింది, 6√2 వచ్చింది. తీసుకొచ్చి సబ్స్టిట్యూట్ చేద్దాం, half into 4√2 into 6√2. మీరు జాగ్రత్తగా చూస్తే √2 రెండు సార్లు వచ్చింది, √2 ఇంటూ √2 2 అవుతుంది. మనకి 1/2లో డినామినేటర్లో ఉండే 2తో ఈ 2 క్యాన్సిల్ అవుతుంది. అంటే మనకి ఏం మిగిలింది, 4 అండ్ 6 మిగిలింది, మధ్యలో మల్టిప్లికేషన్ ఉంది కాబట్టి 24 స్క్వేర్ యూనిట్స్ అనేది మనకి ప్రాబ్లంలో మెన్షన్ చేసిన రాంబస్ యొక్క ఏరియా అవుతుంది. ఒక్కసారి ఈ ప్రాబ్లం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే డిస్టెన్స్ ఫార్ములా 2 సార్లు మీరు అప్లై చేయాలి. అలాగే వాళ్ళు అడిగిన లేదా వాళ్ళు మెన్షన్ చేసిన formula half into product of diagonals కూడా క్లియర్గా చేయాలి. సో ఈ పర్టికులర్ ప్రాబ్లం 8 మార్క్స్కి రావడానికి క్యాపబిలిటీ ఉండే క్వశ్చన్. మీరు ఒకవేళ ఏ పార్ట్కి ఎన్ని మార్క్స్ వస్తుందని మీరు అబ్జర్వ్ చేస్తే ఈ డిస్టెన్స్ ఫార్ములా అప్లై చేయడానికి దగ్గర దగ్గర మీకు 5 టు 6 మార్క్స్ డెఫినెట్గా పడతాయి. ఫైనల్గా మీరు ఏదైతే ఏరియా ఆఫ్ రాంబస్ క్యాలిక్యులేట్ చేస్తారో దానికి 2 మార్క్స్ ఖచ్చితంగా పడతాయి. సో ఏవైతే ఫార్ములాస్ యూస్ చేస్తున్నారో ఆ ఫార్ములాస్ని హైలైట్ చేస్తూ క్యాలిక్యులేషన్స్ మిస్టేక్ చేయకుండా ప్రాపర్గా చేయగలిగితే మీకు పర్ఫెక్ట్ ఆన్సర్ వస్తుంది. టెక్స్ట్ బుక్లో వన్ అండ్ ఓన్లీ ప్రాబ్లం ఉంది. 8 మార్క్స్కి రాగలిగినంత లెంతీ ప్రాబ్లం ఇది. ఇది 2 మార్క్స్కి అయితే వచ్చే ఛాన్స్ లేదు. సో ఒకవేళ మీరు కోఆర్డినేట్ జామెట్రీ నుంచి 8 మార్క్స్ క్వశ్చన్స్ కనుక ప్రాక్టీస్ చేసే ప్రాసెస్లో డెఫినెట్గా ట్రైసెక్షన్ పాయింట్స్ 4 ఈక్వల్ పార్ట్స్ తర్వాత మీరు ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన క్వశ్చన్ ఇది. సో చాలా ఇంపార్టెంట్. మహా అంటే మీరు నెంబర్స్ మార్చుకొని ప్రాబ్లం తీసుకోవచ్చు, కాకపోతే టెక్స్ట్ బుక్లో వన్ అండ్ ఓన్లీ ప్రాబ్లం ఉంది. ఇది రాంబస్ అయినప్పుడు మాత్రమే మనకి ఈ ప్రాసెస్ అంతా వర్కౌట్ అవుతుంది. కాబట్టి జస్ట్ లైక్ that మనకి నెంబర్స్ తీసుకొని చేసే అవకాశం లేదు. ఈ పర్టికులర్ ప్రాబ్లమే క్లియర్గా ప్రాక్టీస్ చేయండి. ఒకవేళ వస్తే ఇదే ప్రాబ్లం మీకు పబ్లిక్ ఎగ్జామ్లో కనపడుతుంది. Hope I made it very clear. ఖచ్చితంగా దీన్ని నెగ్లెక్ట్ చేయకుండా ప్రాక్టీస్ చేయండి. సో ఇంతకుముందు వీడియోలో చెప్పిన ట్రైసెక్షన్ పాయింట్స్, 4 ఈక్వల్ పార్ట్స్, అలాగే ఇది, ఈ మూడు ఖచ్చితంగా కోఆర్డినేట్ జామెట్రీ నుంచి 8 మార్క్స్కి ఎక్స్పెక్ట్ చేయగలిగిన క్వశ్చన్స్ ఇవి. అఫ్ కోర్స్ ఫస్ట్ ఎక్సర్సైజ్లో కూడా టైప్ ఆఫ్ క్వాడ్రిలేటరల్ అని ఒక పర్టికులర్ ప్రాబ్లం ఉంది, క్వశ్చన్ నెంబర్ 6 అనుకుంటా. అవి కూడా 8 మార్క్స్కి రాగలిగిన క్యాపబిలిటీ ఉండే క్వశ్చన్సే కానివ్వండి. కాకపోతే ఒకే ఫార్ములా 4-5 సార్లు యూస్ చేస్తాం, సారీ 6 టైమ్స్ యూస్ చేస్తాం. బట్ దానికంటే సెకండ్ ఎక్సర్సైజ్లో ఉండే ఈ 3 ప్రాబ్లమ్సే మీకు 8 మార్క్స్కి రావడానికి ఛాన్స్ ఉంది. ఒకవేళ ఇవి కాకుండా వేరే ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా సెకండ్ ఎక్సర్సైజ్లో వీటి ఆధారంగా మీరు క్లియర్గా ఆ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయొచ్చు. Hope I made it very clear. So డెఫినెట్గా పబ్లిక్ ఎగ్జామ్లో క్వశ్చన్ నెంబర్ 30Aలో కోఆర్డినేట్ జామెట్రీ నుంచి వచ్చే 8 మార్క్స్ క్వశ్చన్స్ అన్ని ఈ 2 వీడియోస్లో చెప్పాను. ఎటువంటి పరిస్థితుల్లో నెగ్లెక్ట్ చేయకుండా ప్రాపర్గా ప్రాక్టీస్ చేయండి. 8 మార్క్స్ మీ చేతిలో ఉన్నట్టే. సో మనం నెక్స్ట్ వీడియోలో క్వశ్చన్ నెంబర్ 31A statistics నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ గురించి డిస్కస్ చేద్దాం. మనం ఆ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్. మీ లెక్కల మాస్టారు హరగోపాల్.